మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ శ్రేష్టమైనటువంటి మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము దయచేసి 2వ అధ్యాయం 5వ వాక్యాన్ని 5, 6 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సాంప్రదాయాలతో నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం చేయుదురు, అన్యులతో సహవాసం చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము అంటున్నాడు. యాకోబు వంశస్థులు ఎవరిని అనుసరిస్తున్నారు అంటే ఆ 6వ వాక్యంలో అంటున్నాడు, యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సాంప్రదాయములతో నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం చేయుదురు, అన్యులతో సహవాసం చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు. ఎందుకు దేవుడు యాకోబు వంశమును విసర్జించి ఉన్నాడు? దేవుని పిల్లల్ని ప్రియమైనటువంటి వారిని ఎప్పుడు ఆయన విసర్జించుచున్నాడంటే దేవునికి విరోధముగా జీవించినప్పుడు, దేవుని సన్నిధిలో ఒక క్రమమైనటువంటి ఆత్మీయ అనుభవాలలో వారి జీవితాలు కట్టుకోకుండా అన్యజనుల వలె నడిపించబడుతూ, అన్యజనుల వలె వారి సాంప్రదాయ వారి యొక్క ఉద్దేశాల ప్రకారం నడిపించబడి మంత్రప్రయోగముల వలె మంత్రప్రయోగం చేయుచు అన్యులు నడిచినట్లుగా నడుచుతున్నారు కనుక దేవుడు ఏం చేశాడంటే వారిని విసర్జించి ఉన్నాడు. ఎందుకు మన జీవితాలలో ఆయన మనలను అప్పుడప్పుడు విడిచిపెడతాడు? ఎందుకు మన సమస్యలలో మనమే కొట్టుమిట్లాడుతున్నాం? ఎందుకు మన ఇబ్బందులలో మనం కొట్టుమిట్లాడుతున్నాము? ఎందుకు దైవచిత్తానుసారముగా మనం కాపాడబడలేకపోతున్నాము? ఎందుకు మనము దీవించబడలేకపోతున్నాము? ఎందుకు దేవుని శ్రేష్టమైన సంగతులతో మనం వర్ధిల్లలేకపోతున్నామంటే, పిల్లరా, చక్కటి మాటలు రాస్తున్నాడు. మనము అన్యుల వలె, అన్య జనాంగము వలె వారి సాంప్రదాయాలతో మనము మిళితమైపోతున్నాము. యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సాంప్రదాయములతో నిండుకొని ఉన్నారు. జనుల సాంప్రదాయం ఏమిటి? అన్య జనులు వారు ప్రేమైనటువంటి వారి అన్య ఆచారాలు, అన్య సంబంధమైనటువంటి కార్యాలతో నింపబడినటువంటి వారిగా ఉంటున్నారు. కానీ దేవుని పిల్లలమైనటువంటి మనము అన్యులతో మనము ఎంత మాత్రము సహవాసం చేయకూడదని చెబుతుంది వాక్యం. చీకటితో వెలుగుకేం పొత్తు అని, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడ అని వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది. అన్యుల సాంప్రదాయాలు, తూర్పున నుండిన జనుల యొక్క సాంప్రదాయాలతో వారు మిళితమవుతున్నారు. అట్లా అంత మాత్రమే కాదు, ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగము చేయుచున్నారు అని అంత మాత్రమే కాకుండా ఇంకొక మాటను కూడా అక్కడ అన్యులతో సహవాసము చేస్తూ ఉన్నారు. అన్య సంబంధమైన ఆచారాలు, అన్య సంబంధమైనటువంటి నడిపింపులో ఉంటున్నారు. అందుకే దేవుడు వారిని దేవుని యొక్క సన్నిధిలో నిలిచినటువంటి యాకోబు సంతానమైనటువంటి యాకోబు వంశమైన ప్రియులారా వారిని దేవుడు విసర్జించి ఉన్నాడు అని వాక్యములో మనం ధ్యానించగలుగుతూ ఉన్నాం. యాకోబుకి దేవుడు వాగ్దానం చేశాడు. మనము ఆత్మీయ వాగ్దానాలు కలిగినటువంటి మన జీవితాలలో ఎందుకు ప్రేమైనటువంటి వారులరా మన సమస్యలలో మనం కొట్టుమిట్లాడుతున్నాము? ఎందుకు మహిమ కలిగిన దేవుడు మన జీవితంలో ఎందుకు కార్యాలు చేయట్లేదు? నేనంటాను, దేవుని బిడ్డలైనటువంటి వారి జీవితాలలో ఎన్నో సమస్యల మధ్యలో ఉన్నప్పుడు ఆయన బాహుబలమును చాపి క్షేమాన్ని కలగజేసి నెమ్మదినిచ్చి సమాధానార్థమైన సంగతులతో నింపిన దేవుడే. ఆ దేవునే మనము ఆరాధిస్తున్నాము, ఆ దేవుని సన్నిధిలోనే మనం నిలిచి ఉన్నాము, ఆ దేవునికే మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ప్రార్థనకు ప్రత్యుత్తరము ఇవ్వలేనటువంటి దేవుణ్ణి కాదు, వ్యర్థమైన వాటికి కాదు మనం ప్రార్థన చేస్తుంది. మన పితరులు, మన పూర్వీకులు ఏ దేవుని యందైతే విశ్వసించారో, ఏ దేవుని అయితే నమ్ముకున్నారో, ఏ దేవుని సన్నిధిలోనైతే నిలిచారో ఆ దేవునే మనం కూడా కలిగి ఉన్నాం. ఆ దేవునికే మనం ప్రార్థన చేస్తున్నాం. కానీ ఎందుకు మన జీవితంలో ప్రియమైనటువంటి వారులరా ఆ దేవుడే మన జీవితంలో ఎందుకు కార్యాలు చేయటం లేదు?
ఎందుకు చేయట్లేదంటే, మనము యాకోబు సంతానమని పేరు పెట్టబడినప్పటికీ, యాకోబు జనము అని పిలువబడినప్పటికీ, దేవుని పిల్లలము అని పిలువబడినప్పటికీ, యేసు రక్తముతో కడగబడ్డాము అని పిలువబడినప్పటికీ, ప్రేమైనటువంటి వారు మారు మనసు పొంది బాప్తిస్మం పొందినాము అని మనం చెప్పుకున్నప్పటికీ, యాకోబు అని ఎందుకంటున్నాడు అక్కడ? దేవుడు ఇశ్రాయేలు అంటలా, యాకోబు అంటున్నాడు. యాకోబు యొక్క స్వభావం ఏమిటంటే, యాకోబు ప్రేమైనటువంటి వారులరా మోసగాడు. మోసగాడైనటువంటి యాకోబు తన జీవితంలో మార్పు నొందినవాడు. అందుకే మన జీవితాల్లో కూడా మార్పు నొందాం. లోకము నుండి, పాపము నుండి, వ్యర్థత నుండి, బలహీనత నుంచి విడుదల పొంది మార్పు నొంది ప్రభువుని నమ్ముకున్న మన జీవితాలలో మన సమస్యలలోనే మనం కొట్టుమిట్లాడుతున్నాం. ఎందుకు సహాయం చేయట్లేదంటే అక్కడ మూడు కారణాలను మహిమ కలిగిన దేవుని పరిశుద్ధ గ్రంథములో వ్రాస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మూడు కారణాలంటే, తూర్పు జనులు ఆచరించిన సాంప్రదాయాలు. రెండవది, ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం చేస్తున్నారు. మూడవది, అన్యులు, ప్రేమైనటువంటి వారు అన్యులతో సహవాసం చేస్తున్నారు. అందుకే దేవుడు విసర్జించాడు, విడిచిపెట్టాడు అని చూస్తున్నాం. మన జీవితంలో ఎంత మాత్రమో ఈ మూడు కలిగిన వ్యక్తులమైతే ఒకరోజు మనం కూడా విడిచిపెట్టబడతాం. అందుకే ప్రభు అంటున్నాడు, మరలా ఏమంటున్నాడు? దైవ లేఖనాలు సెలవిస్తున్నాయి. 5వ వాక్యం, యాకోబు వంశస్థులారా రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. అంటే యాకోబు వంశస్థులు ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ నడుచుకుంటున్నారంటే చీకటిలో నడుస్తున్నారు. చీకటి అనగా పాపం, పాపములో నడుస్తూ ఉన్నారు, పాపపు అనుభవాలలో నడిపించబడుతున్నారు, పాపపు ఉద్దేశాలలో ఉన్నారు. అందుకే దయాళుడైన దేవుడు అంటున్నాడు, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. నిజమే, మన జీవితాలలో మనము దేవుని వెలుగులో నడవాలని. వెలుగు అనగా ప్రేమైనటువంటి వారలరా పరిపూర్ణమైనటువంటి దైవ చిత్తము, పరిశుద్ధత, పరిశుద్ధమైనటువంటి ఆత్మీయ జీవితానికి, పరిశుద్ధతకు ప్రియమైనటువంటి వారలారా సాదృశ్యముగా ఉంది. అందుకే మన జీవితంలో వెలుగు అనేది వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో 112వ కీర్తన, 112వ కీర్తనలో ప్రియమైనటువంటి వారల 4వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఒక మంచి మాట రాసింది. 112:4, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతి గలవారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, వెలుగులో నడుచుకుందాం రండి అంటున్నాడు. అంటే చీకటిలో నడుస్తున్నారు. వారు యాకోబు వంశమైనా, వారు దేవుని బిడలైనా, వారు రక్షించబడిన వారైనా, వారు ఏ మార్గంలో ఉన్నారంటే చీకటి మార్గంలో ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని విసర్జించాను. తూర్పు జనుల సాంప్రదాయాలతో తూర్పు జనులు నడిచినట్లుగా నడుస్తున్నారు. ఫిలిష్తీయుల మంత్ర ప్రయోగాలు, అంత మాత్రమే కాదు, అన్యులతో సహవాసం చేస్తూ ఇంకా చీకటిలో ఉన్నారు. కనుక రండి, యెహోవా వెలుగులో మనం నడుచుదుము. యాకోబు వంశస్థులారా రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. అసలుకి వెలుగంటే ఏమిటి? వెలుగంటే లైటా? వాక్యం సెలవిస్తుంది. అక్కడ రాస్తున్న 112వ కీర్తనలో ప్రేమైనటువంటి వారు ఆ 4వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. నిజమే, మన యథార్థతే మనకి వెలుగును కలగజేస్తుంది. మన మాట యథార్థత అయి ఉండాలా, మన ప్రవర్తన యథార్థత అయి ఉండాలా, మన చూపు యథార్థత అయి ఉండాలా. ప్రేమైనటువంటి వారిలో ప్రతి విషయములో మనం యథార్థత కలిగిన అనుభవం కావాలా. యథార్థతను కోల్పోయిన వ్యక్తి ఇంకా ఎక్కడున్నాడంటే చీకటిలో ఉన్నాడు. యథార్థత లేని వాడు ఇంకా పాపంలో ఉన్నాడు. నీ పాపమే నీ జీవితంలో చీకటిని కలగజేస్తుంది. నీ జీవితంలో యథార్థత కలిగిన వ్యక్తివైతే ఆ యథార్థత నీకు వెలుగు కలగజేస్తుంది. ఎక్కడ చీకటిలో ఉండగానే నీకు ఆ యథార్థత నీకు వెలుగును కలగజేస్తుంది. అక్కడ ఇంకొక మాట రాస్తున్నాడు. ఏమంటే వారు కటాక్షమును వాత్సల్యతను నీతి గలవారు. నువ్వు ఎప్పుడైతే వెలుగులోనికి వస్తావో, ఎప్పుడైతే యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తావో, నీ జీవితంలో దేవుని యొక్క కటాక్షము నీ మీదకు వస్తుంది అనని చాలా చక్కటి మాట. వారు కటాక్షమును వాత్సల్యతను ప్రేమైనటువంటి వారు, అట్లాగనే వాత్సల్యతను, దేవుని వాత్సల్యత నీతియు గలవారవుతాము. కటాక్షం, దేవుని యొక్క కటాక్షం కలుగుతుంది. దేవుని వాత్సల్యత ఎవరైతే నీతిగా జీవించటానికి ప్రవర్తిస్తారో వారి మీదకి దేవుని కటాక్షం కలుగుతుంది, దేవుని వాత్సల్యత కలుగుతుంది. దేవునికి కటాక్షం, దేవునికి వాత్సల్యత నీ మీద కలిగితే ఏమవుతుందో తెలుసా? నీవు దీవించబడతావు. నిన్ను నా దేవుడు హెచ్చిస్తాడు, ఆయన చేయి పట్టి నడిపిస్తాడు. ఆయన ఉన్నత స్థలాలకి నీ ఆత్మీయ జీవితాన్ని, నీ ఆర్థిక పరిస్థితులను, నీ ఆరోగ్య పరిస్థితులను శ్రేష్టమైనటువంటి స్థితిలోనికి నా దేవుడు నడిపిస్తాడు. అంటే అనుభవంలోనికి రావాలి అంటే యథార్థత, యథార్థత, యథార్థత కలిగి ఉండినట్లుగా నీ భక్తి జీవితాన్ని కట్టుకో. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఇంకొక మాటని నేను మీకు చూపిస్తా. వెలుగు, వెలుగు అంటే 119వ కీర్తనలో, దయచేసి 119వ కీర్తన 105వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే 105వ వాక్యాన్ని, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. వెలుగు ఎట్లా కలుగుతుంది? యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుదుము. యెహోవా వెలుగంటే ఒకటి యథార్థత కలిగి ఉంటే వెలుగు కలుగుతుంది. రెండవది వాక్యము నీ జీవితంలో ఉంటే నీ జీవితంలో నీకు వెలుగు కలుగుతుంది. చాలామంది వాక్యాన్ని తృణీకరిస్తారు. వాక్యాన్ని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేనంటాను, వెండి బంగారముల కంటే, ధనము కంటే దేవుని వాక్యం అమూల్యమైంది. ప్రభు అంటున్నాడు, ఎవని యందు నేను నిలిచిందునో వాడు బహుగా ఫలించును. ఎవని యందు ప్రభువు మన యందు నిలిచి ఉండాలి అంటే ప్రేమైనటువంటి వారి వాక్యం చక్కటి మాటలు సెలవిస్తుంది. చదువుదామా ఆ మాటను ఒక్కసారి? వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రేమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో ఎవని యందు నేను నిలిచిందునో ఎవడు నా యందు నిలిచి ఉండునో వాని యందు నేను నిలిచి, ఎవని యందు నేను నిలిచిందునో వాడు బహుగా ఫలించును అని వాక్యము సెలవిస్తుంది. మన జీవితంలో దేవుని వాక్యము మనలో నిలిచి ఉంటే చాలండి. దేవుని వాక్యం మనలో నిలిచి ఉంటే చాలు. ఆ మాటను చదువుదామా? యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ అధ్యాయం 5వ వాక్యం. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరయుండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, దేవుని మాటలు మనలో నిలిచి ఉండాలా. ఆ మాటలు మన జీవితాలను ఏం కలగజేస్తుందంటే ఉన్నత స్థితిలోనికి నడిపిస్తుంది. ఆ శ్రేష్టమైనటువంటి అనుభవాలు మన జీవితాల్లో వర్ధిల్లేటట్టుగా చేస్తుంది. దేవుని వాక్యం మన జీవితాల్లో చీకటి బ్రతుకులను చీల్చుకొని దేవుని వాక్యం మనకు వెలుగును కలగజేస్తుంది. అందుకే వాక్యం అంటుంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనం ఏమై ఉన్నాము? వెలుగై ఉన్నాము. మనలో వెలుగు పుట్టాలి అంటే, మనలో వెలుగు కలగాలి అంటే మనం ఏం చేయాలి అంటే, ఒకటి యథార్థముగా నడుచుకోవాలా. నెంబర్ 2, దేవుని వాక్యాన్ని కలిగిన వారిమై ఉండాలి. అప్పుడే మనకి వెలుగు కలుగుతుంది. ఆ వెలుగు లోకానికి మన ద్వారా ప్రజ్వరిల్లబడుతుంది. అందుకే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము ప్రేమినటువంటి వారులారా, ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయ జీవితాలను కట్టుకో. ఇంకా లోక సంబంధమైన సంగతులు, తూర్పు జనుల సాంప్రదాయాలు, వ్యర్థమైన సాంప్రదాయాలు, వ్యర్థమైన సంగతులు, వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి లోక సంబంధమైనటువంటి కార్యాలను విడిచిపెట్టి, మంత్ర ప్రయోగాలను విడిచిపెట్టి, మూడోది అన్యజనులతో సహవాసమును విడిచిపెట్టి యథార్థమైన భక్తి నీవు చేయగలిగితే, వాక్యానుసారముగా నీ జీవితాన్ని నడిపించబడగలిగితే నీ జీవితంలో నా దేవుడు వెలుగును కలగజేసి చీకటి ఎంత మాత్రము లేకుండా నీ బ్రతుకును దేదీప్యమానముగా మార్చగలిగిన దేవుడు. అందుకే చివరిగా ఒక మాటని నేను చూపించి నేను ముగిస్తా ప్రేమైనటువంటి వారలారా. అదే యెషయా గ్రంథము దయచేసి 60వ అధ్యాయము దయచేసి 1వ వాక్యాన్ని చదువుదామా. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కట్టిక చీకటి జనములను కమ్ముచున్న యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి స్తోత్రం. అవును, కింద కూడా మనం చూస్తూ ఉంటే నీవు చూచి ప్రకాశించు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. అబ్బాబాబా, ఇంకా ధ్యానం చేస్తుంటే విశేషమైన మాటలు రాస్తున్నాడు, శ్రేష్టమైన సంగతులు చెబుతున్నాడు. నీకు వెలుగు వస్తే నీ పరిస్థితి ఎట్లాగ మార్చబడుతుందో ఒకసారి ఆలోచించు. నీ భవిష్యత్తు ఉన్నతంగా మార్చబడుతుంది. నీ పరిస్థితి మార్చబడాలి అంటే చీకటిలో నుండి రా, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుచున్నటువంటి జీవాధిపతి అయినటువంటి యేసయ్యను పరిపూర్ణముగా అనుసరించు. ఇంకా వ్యర్థమైన సాంప్రదాయాలు, పనికిమాలిన సంగతులు, మంత్ర ప్రయోగాలు, అన్యులతో సహవాసమును విడిచిపెట్టు. ఎస్, నీవు యాకోబు వంశమే, నీవు రక్షించబడిన వ్యక్తివే, అయినా కానీ దేవునితో సహవాసము కలిగి ఆయన వెలుగులో నడుచుటకు మన జీవితాలను కట్టుకుందాం. దేవుడి మాటలకు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ దయగల పాదాల చింత మరో దినాన్ని మీ కృప ద్వారా మాకు అనుగ్రహించినందుకు స్తోత్ర. మీ మాట చొప్పున మాలో ఉన్నటువంటి చీకటిని తొలగించి, చీకటి కార్యాలను తొలగించి, ఇంతవరకు నడిచినటువంటి ఆ చీకటి యొక్క మార్గము నుంచి దయతో ప్రభువా మీ బిడలమైనటువంటి మమ్మల్ని విడిపించి మీ వెలుగులో, యెహోవా వెలుగులో మేము నడుచున్నట్లుగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మాలో వెలుగు కలగాలి అంటే యథార్థత కలిగిన వారిమై ఉండాలని, వాక్యానుసారముగా జీవించాలని మీ వాక్యం మమ్మల్ని హెచ్చరించి ఉండగా, ఇంకా తండ్రి వ్యర్థమైన ఆచారాలు, సాంప్రదాయాలను విడిచిపెట్టి, మంత్ర ప్రయోగములను విడిచిపెట్టి, అన్యులతో సహవాసమును విడిచిపెట్టి దేవా, మీ పరిపూర్ణమైన చిత్తమును చేయుచు మీ వెలుగులో మేము నడుచున్నట్లుగా అట్టి కృపాధన్యతను దయచేసి మమ్మల్ని ఆవరించినటువంటి ప్రతి విధమైన శాపమును, కీడును, దరిద్రతను యేసు నామమును కొట్టివేసి ఓ నూతనమైన వెలుగు మార్గంలో మమ్మల్ని నడిపించి అనేకులకు మా ద్వారా వెలుగును ఆశీర్వాదమును కలుగునట్లుగా కృపదాయి చేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన కృపలతో వర్ధిల్ల చేసి ఆశ్చర్యకరమైన వెలుగులో మన జీవితాలు స్థిరపరిచి అనేకులకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ప్రభు మార్చి ఫలప్రదంగా చేయునుగాక. ఆమెన్. Praise the Lord.